ఎండాకాలం ఇలా మొదలవగానే అలా ఉష్ణోగ్రతలు మండిపోతున్నాయి. అధిక వేడి వల్ల రోగనిరోధక శక్తిని దెబ్బతీయటమే కాకుండా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని ఈ మధ్య జరిగిన ఒక అధ్యయనంలో తేలింది. అధ్యయనం ప్రకారం ఆరు వందల ఇరవై నాలుగు మంది నుంచి బ్లడ్ సాంపిల్స్ తీసుకుని సైటోకైన్స్ అనే చిన్న ప్రోటీన్ కణాలను పరీక్షించినప్పుడు అధిక వేడికి ప్రభావితమైన వారిలో ఇవి ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. అంతేకాకుండా వారిలో రోగనిరోధక శక్తి దెబ్బతింటున్నట్లు కనుగొన్నారు. ఇమ్యూన్ సిస్టం పనితీరు దెబ్బతినటం, రక్తనాళాలు ఉబ్బిపోవడం గుండె జబ్బులకు దారితీస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంటూ వీలైనంత వరకు ఎయిర్ కండిషన్ గదిలోనే ఉండటం మంచిది. నీళ్లు ఎక్కువగా తాగండి. డైరెక్ట్ సన్లైట్లో నిలబటం గాని పని చేయటం గానీ చేయొద్దు. టైట్ దస్తులు, నల్లరంగు బట్టలు కాకుండా వదులుగా ఉండే కాటన్ బట్టలు ధరించండి. విపరీతమైన పొల్యూషన్ గ్లోబల్ వార్మింగ్కు దారితీసి అధిక వేడి వల్ల ఏటా వేలమంది గుండెపోటు బారిన పడుతున్నారని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. ఇంధన వినియోగం కోసం బొగ్గు, పెట్రోలియం తవ్వకాలు అధికంగా జరుపుతున్నారు. వీటితోపాట మరికొన్ని కారణాలు గ్లోబల్ వార్మింగ్కి దారితీస్తున్నాయి. దీని ప్రభావం మనుషుల ఆరోగ్యం మీద తీవ్రంగా పడుతోంది. గ్రీన్ హౌస్ వాయువులను తగ్గించడానికి చర్యలు కొనసాగుతున్నప్పటికీ రాబోయే రోజుల్లో వాతావరణ మార్పులు కూడా తీవ్రంగా ఉంటాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాయుకాలుష్యం, అధిక ఉష్ణోగ్రతల ప్రభావం మనుషుల ఆరోగ్యం మీద రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా ఉండనుందని అంటున్నారు. అంతేకాకుండా ఎండాకాలంలో ఎక్కువగా జరిగే కార్చిచ్చు వల్ల వాయు కాలుష్యం అధికమవుతుంది. గంటల నుంచి రోజుల పాటు కార్చిచ్చు మండుతూ ఉండటం వల్ల ఈ పొగ విపరీతమైన వాయు కాలుష్యం తద్వారా గ్లోబల్ వార్మింగ్కు కారణమవుతోంది. గతేడాది కెనడాలో వారాల పాటు కొనసాగిన వెయ్యికి పైగా కార్చిచ్చు ఘటనలు నార్త్ అమెరికన్ల ఆరోగ్యంపైన ఎంతగానో ప్రభావం చూపాయి. కలుషితమైన వాయుకణాలు లోపలికి వెళ్లటం వల్ల అవి సులువుగా రక్తనాళాల్లో ప్రవేశించగలుగుతాయి. దీని కారణంగా రక్తనాళాలు ఇబ్బిపోతాయి. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ కలిగిస్తుంది. తద్వారా గుండె రక్తనాళాల్లో రక్త ప్రవాహం తగ్గి గుండె పోటుకు కారణమవుతుంది. వాతావరణంలో కలుషిత వాయుకణాలైన పీఎం రెండు ఐదు అధిక మోతాదులో లోపలికి వెళ్లినప్పుడు గుండె జబ్బులు, అస్తమా వంటి వ్యాధులు వచ్చే రిస్క్ అధికంగా ఉంటుంది. ఎన్ తొమ్మిది ఐదు మాస్కులు ధరించటం వల్ల కలుషితమైన వాతావరణంలోని పీఎం రెండు ఐదు కణాలు శరీరంలోనికి వెళ్లకుండా ఉంటాయి. వేడి ప్రాంతాల్లో పనిచేసేవారు తీవ్రమైన ఎండలో ఎక్కువసేపు ఉండకుండా కాసేపు చల్లని ప్రదేశాల్లో సేద తీరటం అవసరం. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉండటం వల్ల శారీరక శ్రమ వల్ల కోల్పోయిన ద్రవాలు తిరిగి బ్యాలెన్స్ చేయవచ్చు.
వదులైన బట్టలు మాత్రమే వేసుకోవాలి. టైట్ బట్టలు శరీర ఉష్ణోగ్రతను తీవ్రంగా పెంచుతాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అధిక వేడి నుంచి కాపాడుకుంటే ప్రమాదకరమైన రోగాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు.